సో వెల్ఫేర్ ఉంటే వెళ్ళి వచ్చేసానండి. అండ్ వెళ్ళినప్పుడు అయితే వంట చేయకుండా ఇంకా వచ్చేసాను, ఎందుకంటే వేడివేడిగా చేసుకోవచ్చు కదా అనేసి. మార్నింగ్ టైం ఉండేది. అంటే వెల్ఫేర్ అంటే ఏంటంటే ఒక్కొక్కరు ఇంకా ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక దగ్గర అయితే ఇంకా మా మేడమ్స్ అలా వస్తారు. ఇంకా వాళ్ళతో అయితే ఇంకా అలా మాట్లాడుకోలేదని ఇష్యూ ఉంటే కనుక ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఏదైనా ఉన్నా చెప్పండి, అలా చేయండి, ఇలా చేయండి అనేసి కొంచెం మంచిగా చెప్తూ ఉంటారు అనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే ఎండు చేపలు అనమాట. అండ్ ఇంకో విషయం మీకు తెలుసదండి, సో ఎండు చేపలు నేను వండాను అనుకోండి, నేను దాచుకుంటూ వండుతాను అనమాట. ఎందుకంటే కొంతమందికి ఆ స్మెల్ అనేది పడదనమాట. సో నేను ఎక్కువగా పంజాబ్ వాళ్ళతో ఉంటున్నాను కాబట్టి నా ఎదురింటినా కూడా ఒక పంజాబ్ ఫ్రెండ్ అయితే ఉంది. సో తనకి నేను ఎండు చేపలు ఎప్పుడు చేసినా కూడా తన డోర్ బంద్ చేసుకుంటుంది. అలానే నా డోరు అండ్ కిచెన్ డోర్ బంద్ చేసి మరి నేనైతే చేపల కూర అయితే వండుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ అయితే తినరు అనమాట. పన్నీర్ అండ్ ఫుల్ వెజ్ అనమాట, వెజిటేరియన్ మాత్రమే అనమాట వాళ్ళందరూ. సో ఇంకా నేను అలా అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ జరిగి, బట్ ఏదైనా నాన్ వెజ్ వండొచ్చు, కానీ ఎండు చేపలు వండినప్పుడు మాత్రం స్మెల్ చాలా విపరీతంగా వచ్చేస్తుందండి. నేను పైన ఫ్లోర్లో ఉన్నాను, కానీ కింద వరకు అయితే నా కూర ఏంటనేది కూడా అందరికీ తెలిసిపోతుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇవి ఎండు చేపలు అనమాట వచ్చినప్పుడు తీసుకుని వచ్చాను, అయిపోయేవండి. అన్నీ కూడా ఒకేసారి వండేసుకున్నాను. ఇన్ని వండాను ఎందుకంటే కనుక నాతో పాటు ఇంకొక ఫ్రెండ్ ఉంటుంది. సో ఏది వండుకున్నా మా ఇంట్లో ఇద్దరిలో అయితే ఇద్దరి దగ్గర అయితే ఉంటుంది అనమాట, అదే సేమ్ కర్రీ. సో వీటిని అసలు లైక్ చేయండి. బాయ్.